బాబా నీకు లేకనే కొట్టుకుంటాను, మరి ఉండి కొట్టుకుంటాను.
ఆ పెరుగు గొల్లా రాత్రి పెరుగున్నావయ్యే రాత్రి పెరుగున్నావయ్యే రాత్రి పెరుగు పెద్దలకిచ్చినాము కృష్ణయ్య, పెద్దలకిచ్చినాము కృష్ణయ్య. రాను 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 అదే చెల్లమ్మ చెల్లమ్మ.
అడలేకెళ్ళి అడగలమా? అడగలి వత్తండి ఆ కాబిడ్డ కానీ ఆ పోవాలి రూపవతి కన్నా కొడుకు చోట ఉన్నారు. ఆ రూపవతి
ఆ చెట్టు కిందికి వెళ్ళడం మాత్రం బాటుండే శివపుత్ర వెళ్ళిపోతాను. ఆ అడపడుతులు పోతుంటే అప్పుడు అన్న ఊళ్ళోకి అన్ననే వేయండి చెట్టు కింద పీట కూర్చున్నది.
అవునమ్మా,
ఆ పోయేటోళ్ళ చూసింది రూపావతి గిద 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 వాళ్ళ కట్ట అక్కడ మీరందరు ఇటు పోతున్నారమ్మా.
అయ్యో మీరెవరు? మేము రాకెట్ల పండుగ కాబట్టి మా
my bro is busy.
రాకిట్ల పండుగ అంటే
మా బ్రదర్స్ మొత్తం స్టైల్, మొత్తం ఇంగ్లీష్. My brothers,
తెలుగులో మాట్లాడు, ఇంగ్లీష్లో మాట్లాడదు, వాళ్ళకేం
ఇవాళ
my brothers,
అర్థమవుతుంది?
Rakshabandhan కాబట్టి ఎంత దూరాన ఉన్నా ఏ రోజు రాకున్నా చెల్లెలనేటోళ్ళు అక్కలనేటోళ్ళు అన్నదమ్ములు రాఖీలు కడితే అన్నయ్యళ్ళు సత్యాంతకాలం కలిసిమెలిసి ఉంటారని ఏ ఒక్క రోజు రాకుండా ఈ ఒక్క రోజు రక్షాబంధన్ రాఖీలు కడితే ఎలక మరి ఉన్నన్ని రోజులు అన్నదమ్ములు కలకాలం చల్లగా వర్ధిల్లుతారని ఇవాళ రాఖీలు కట్టే పండుగ అమ్మ.
మా బ్రో మా బ్రో మా బ్రో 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 అట అట్లా అన్నకు నిండా నూరేళ్ళు వేయేళ్ళు సర్గం కాబట్టి రాగిడి కడతా అన్నది రక్షబంధన. కాబట్టి అన్నకు రాగిడి కడతా ఐదు ఇవ్వకున్నా పది ఇవ్వకున్నా కాలు మొక్కే మన మోక్షం.
మరి తోడ పుట్టిన అన్నలకు చెల్ల
అన్న అంటాడు, తమ్ముడు అంటాడు.
అయితే అటు మాత్రం అక్కలకు తమ్ములు ఉంటే రాఖీ కడతారు, అన్నకు చెల్లెళ్ళు ఉంటే రాఖీలు కడతారు. మరి రాకెట్ల పౌర్ణమి ఇవాళ అటు మాత్రం అన్నయ్య తమ్ములకు రాకెట్లు కట్టపోతున్నాం అన్నారు.
అవునమ్మా.
ఆ మాట చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నారా?
దాదా పోతాను పోతాను మామ.
మరి చెట్టు కింద ఉన్నదిగా బిడ్డ రూపావతి దేవి. మరి ఇలా అన్నయ్యలకి వచ్చింది తులస పండుగ. మరి నాకు తోడబుట్టినోడు ఒక్క అన్నుడు అపబాలుడు. నాన్నకు రాకిరి కడదామంటే నా పెయ్యంతా కొట్టిన పేరుకొక్క కొత్త లేక బాయనేనావో. ఇవాళ నా తల్లి నా దగ్గర ఉంటే, నా తండ్రి నా దగ్గర ఉంటే ఇలా పండుగట్టి వచ్చింది బిడ్డ. ఇక పది రూపాయలు ఇతని దుకాణంలో పోయి రాకిడి కొనుక్కొని అన్నకొండ మాత్రం వచ్చి బొట్టు పెట్టి చేతికి రాకిడి కట్టు అంటారా? నాకు కన్న తల్లి లేక బాయన ఓ దేవుడా, కన్న తల్లి లేక బాయన ఓ దేవుడా, నేను ఏడేళ్ల పొద్దు రోజు ఓ దేవుడు కన్న తల్లిని నాకు వండిని అవ్వలారా.
ఇక అవ్వ ప్రేమ గురి దూరమైతో కన్న తల్లి ప్రేమకు రోజు పోకపోతే కన్న తల్లి దాదినోడు.
గది గది
ఇయ్య నరలేని చిన్నమ్మ మిమ్మల్ని మాత్రం బాధ పెడతా బిడ్డో. అమ్మగారి పట్నంలో మిమ్మల్ని తోలెత్తరమ్మని తోలకత్తి ఇయ్య అడవిల కన్న తల్లి ముద్దాయరో. చుట్టాల చూస్తానన్నాడు మా బాబు చెట్లల్ల కాట కలిపిండు, బంధువుల చూస్తానని బండల్ల కాట కలిపి అడవి లోపల మా తన్ని ముద్దాయిపోయానమ్మా. మేము అవ్వయ్యలేని పిల్లల మగవరారా. ఇయ్యలేవల దగ్గర పోయి ఒక ఐదో పదో వల్ల అడగాలి, నాన్నకు నేను రాకీడి ఎట్ల గంటల తోడబుట్టిన తోడు ఎట్లా కలుపుకోవాలని. ఆ చెట్టు కింద కూర్చుని అరగంట సేపు కలకల కలకల కన్నీరు తీసి ఏడు తన దుఃఖం తన పుట్టిన దుఃఖాన్ని అటు ఇటు చూసే వరకు అర్ధపరపు దూరాన మాత్రమే మల్లె వృక్షం కనిపించింది. ఏది అన్న పామును కొట్టి కా కాలేసిందే ఆ కాట్నం అడుగు అన్న మాత్రం మల్లె వృక్షాన్ని చూసింది. మరి అన్న మాత్రం దుకాణంలో పోయి రాకెట్ కొనుక్కొస్తే నేను రాక్యా ఆ చెట్టు కాడికి పోతా, ఆ పూలు తీసి కత్తను మాత్రం పూలు అన్న మాత్రం రాకి లెక్క మాలల్లుకోని నాన్న చేతికన మాత్రం పూల దండే రాకి లెక్క మార్చి కడతా అని అన్న మాత్రం ఆ బిడ్డ పూల వృక్షాన్ని చూసి ఆ మల్లె వృక్షం వేటికి వచ్చింది. ఈ చెట్టు వేడికి వచ్చేనమ్మా రామారామ, చెట్టు వేడికి వచ్చేనమ్మా రామారామ, అడవిల్లారు బాబాది రామారామ. చెట్టు వేడికి వచ్చిందని మాత్రం మల్లె వృక్ష మల్లె పువ్వులన్నీ తెప్పుకున్నది. మరి కొంగులను పోసుకొని అంటే మాత్రం అదే మరి చెట్టు కిందికి వచ్చింది. ఆ కొంగుకున్న మాత్రం జరిగిపోగు తీసింది. మరి తెచ్చిన మల్లె పూలు మాలల్లుకుంటుంది రూపావతి.
రాగిడి లెక్క మాలాలిని తడిపోగుతోటి ఆ రాకెట్ లెక్క అల్లుకొని దబదబ అన్న దగ్గరికి వచ్చి అన్న అపబాల రాజా, అన్న అపబాల రాజా చెల్లె
అన్న అన్న ఇవాళ రాకెట్ల అన్న చెల్లెలకు రక్షబంధం అంట. ఇవాళ అన్నాన్ని నన్ను మాత్రం రాకెట్లు కొనుకొచ్చే బాకీ లేదు.
అన్నా నీ చేతికి రాగిడి కడతా పటు అని ఆ చెల్లె వచ్చిన వారు రాగిడి అంట కట్టిందో. ఎప్పుడు రాగిటాన్ని కట్టిందో ఆ పాముల పాపాలు కదా మళ్ళీ వృక్షమైనవి.
అవునవును.
ఆ పాపాల పటవారి పిల్లగాడు నాగసర్పం అవతారం వచ్చిందే మాయమ్మ. ఆ చెల్లె రూపం అన్నా నేను రాగిడి కడతాను నాగ సర్పమైతివా అన్నా. ఇక అన్నాను పట్టుకొని ఆ చెల్లెరు అన్నగా రాజా అన్న నువ్వు పామైపోయినావా నాయన్నో. ఇక పామును పట్టుకొని చెల్లెలు వంట వర్రమంటే చెల్లెలో పామైన బాలరాజుకు రెండు నాలుగలైనాయి. మాట్లాడడం అంటే పిల్లగానికి మాట్లాడత్తలేదు. ఆ చెల్లె రూపవతి అన్నది, అన్నా నువ్వు పామైతే ఇట్లా ఎర్రబడి ఊరి తీసుకుపోయి ఒక తల్లిని పాలని నీకు తాగిస్తారా, నేను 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 చదువుకుంటాను అన్నా బాల మహారాజా. ఇక పామును బాబా కట్టే బిడ్డరా, పామును బాబా కట్టింది ఏదన్నా ఊరి తీసుకుపోయి నిన్ను చదువుకుంటున్నా, పాలడిగి నీకు వస్తాను అడుక్కొని నేను తింటానన్నది. అన్నప్పుడు చూసిన బాబా బాలరాజు పామును బాబా కట్టుకుని వస్తంటే బాబాలు నా బాబు రాజు ఏమనుకున్నాడు, మరి మా చెల్లె నన్ను తీసుకొని పోతాను, ఏ ఊరికన్నా వద్దు, ఏ ఊరికన్నా వద్దు, లోకం ఏమంటది, ఓ పోరి పోరి ఈ సప్పురుని పట్టుకొని వచ్చినవేందే అని నన్ను కొట్టినందుకు వస్తారు. మా అన్న పావును కొట్టకూరని మా చెల్లె అడ్డం వస్తుంది, మా చెల్లె అడ్డం వస్తే మా చెల్లెని కొడతారు. ఇనుము ఏబట్టి అగ్గికొక్క దెబ్బ, అగ్గి ఏబట్టి ఇనుముకొక్క దెబ్బ, నేను ఏబట్టి మా చెల్లె దెబ్బలు ఎందుకు వాడాలి, నేనే లేకపోతే మా చెల్లె ఏదైనా ఊరి బతుకుతుంది అనుకున్నాడు పిల్లగాడు అబ్బబాల మహారాజు. చెల్లె బాబలకి వెళ్ళి జారిపోతా ఉన్నాడమ్మా. నేను లేకపోతే మా చెల్లె ఏదన్నా ఊరి పోయి మా చెల్లె తన్నన మా చెల్లె బతుకుద్ది. బాబలకెళ్ళి జారిపోతా అంటే ఆ చెల్లె రూపవతి అన్న అపబాల అన్న అపబాల నువ్వు ఎక్కడికంటే పోతావు అన్నెంబడి పడ్డది. అడవిలా ఉరుకుతున్నాడమ్మా అపబాల బావైన వాడు అడవిలో ఉరుకుతాను. ఉరుకుతంటే అన్నే మడిగా చెల్లె ఉరుకుతాను. చెల్లె ఉరుకుతాను అందుకే రౌతులు కాంతలేదు, గిరిగే మురుడు కాంతలేదు. అన్నా నువ్వు పోతే దొరకవు, అన్నా నువ్వు పోతే దొరకవు అన్న ఎమ్మడి పడ్డది. అయ్యో మా చెల్లె ఎక్కడా కురికొత్తది అనుకున్నాడు అబ్బబాల మారాదు. పోయే తొగరున కారణలు పెడం కన్నెకోయిల పుట్ట ఉన్నదో, కారణలు పెడం కన్నకోయిల పుట్ట ఉంటే ఆ పుట్ట తలబెట్టింది. ఈ పుట్టల్ని మరిపోతే మా చెల్లె ఏ ఊరికన్నా నిలబడి బతుకుద్ది. పుట్ట తలబెట్టిండు. ఈ పుట్టల మా అన్న పడిపోతే నాకు దొరకదు అనుకున్నది రూపవతి. దబదబచ్చానన్నాడు పట్టుకున్నది. పాము నడుము పట్టుకొని అన్నా నువ్వు పుట్టల పడద్దు అని చెల్లె ఇటు కూస్తాను, నన్ను పుట్టల పడని చెల్లె అని వాడు తలకాయ పెట్టి వాళ్ళు లోపలికి కూస్తాను. అబ్బబల మారదు లోపలికి కూస్తాడు, చెల్లె బయట కూస్తాను. ఈ గుంజుతాంటే పొలగానికి పూసలు తొలగిపోతాను. మా చెల్లె నన్ను పుట్టల వడనిత్తలేదు అన్నాడా. చెల్లె మీద ఏనాడు కోపం రాలే. ఓరి నన్ను పుట్టల వడనిత్తలేవని ఆ నాగసర్పం తోకతోటి చెప్పు చిటేలు కరిచింది. చెల్లె చెప్పగల చెట్లు నత్తే అవ్వ సత్యన చెప్పను పట్టుకున్న పాము పెట్టింది. పుట్టలా పడిపోయింది నాగసర్పము.
చెల్లె పుట్ట మీద ఒరిగినది చెల్లె నా అన్నా
అప్పుడు పుట్టలు ఎప్పుడు అన్నా అంటాడు. అన్నయ్య లాభలేదు అయ్యలేడు ఎనను తోడ పుట్టినోని ఒక్కడి నాగ దర్భం అయి పుట్టల దూరపడుతున్నావు అన్న. అన్నా ఇక నేను ఏడ పోతానన్నా, దిక్కులేని బతిని అయిపోతా. అన్నయ్య పుట్ట కన్నెళ్ళ శైలు పెట్టిన ఒక్కసారి బయటికి వచ్చి కడితే విషం పోతున్న మరిచి బండ పెట్టు. అయ్యో నా ప్రాణం తీసి పోవన్నా, నా ప్రాణం తీసిపోతే నా ప్రాణమైన తర్వాత అన్న నువ్వు ఏ పుట్టనా బతికినా బతుకుతావు, అవ్వలేని బతుకు అయ్యలేని బతుకు అంటే జీవితం నాకెందుకు ఆడిదాని. ఇయ్యా నా ప్రాణం తీసి పోవన్నా, ఈయన కాసలు లేదు ముందు అసలు లేదు. ఆడపిల్లలు అన్నా నేను భూమి మీద బతికెందుకే అన్నా.
ఆ పుట్ట మీద వాడి కంటి పెట్టాడు కన్నీరు తండ్రి రూపవతి. నీ సంగతి ఇక్కడ ఉన్నదా? ఇలా భూపతి నాగరేడు వాడు పిల్లగాని పేరు శిలాభూపతి మహారాజు. జెండగడ మార్గం వెళ్ళిపోతాం. ఇప్పుడు దిల్లడు బాణ సంకట సంకట బాణ శిలాభూపతి మహారాజు గుర్ర మీద కొలువు తీరిండు. చల్చల్మనాడు చల్బాయన్నాడు పాలు వస్తాడు మూరెత్తా ఉన్నది. దేవారోగం అందుతున్నది. కాలుడు మూలెత్తా ఉన్నది. కైలాసము మోకాలంటే రాళ్ళు పోకాలంటే రాళ్ళు కోడి కూతున్నది. గుర్ర మీద వస్తాను మాయమ్మ. అవి రెండు వేట చేస్తాను పిల్లగాడు శిలాపతి మహారాజు. అన్నారిదక్కి పెట్టరా ప్రాణం ఎక్కువ పెట్టరా అడవిలో చూడు వేట చేస్తా ఉన్నాడు. వేడి చేసుకుంటే వేడి చేసుకుంటే పిల్లగాడు అడవిలో వస్తాడా. రూపావతి పుట్టవేది వాడి అన్నాప బాల అన్నాప బాల అని ఓ అంటే వరుతుంది రూపవతి. ఆడవిల్లు అలికిరు శిలా భూపతి రాదు ఎన్నాడు మాయమ్మ. అరే ఎవరు అడవిలో ఆడలు ఎడతారు. అది అలికిరి పట్టుకొని అలికిరి పట్టుకొని దబ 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 పుట్టగాడికి వచ్చింది. పుట్టగాడికి వచ్చి అమ్మా మీది ఏ ఊరు, మీది ఏ పల్లె, ఎందుకంటే ఏడుస్తాను ఈ పుట్టల పడే పుట్ట మీద పడంటే
అయ్యా అయ్యా నాకు అవ్వలేదు అయ్యలేదు అరదేశి పరదేశిని అని పొద్దుకడుతుంది జరిగిన చరిత్ర దారానికి పూసలేసిన చందం ఒక్కొక్క మాటగా బాలుడు చెప్పి.
ఆ పిల్లగాడికి ఎప్పుడు చెప్పింది అప్పుడు అన్నాడు, అయ్యో నీ పేరు రూపవతి, అయితే మీ అన్న అపబాల మహారాజు పుట్టల పడిపోయిండు, మనిషి ఏంది పామావుడు ఏంది పుట్టల పడేది అనుకున్నాడు.
అవును పామైన పుట్టల వేయి
ఎవరు రా.
శిలవు
భూపతి మహారాజు
కానీ పిల్ల ఇక నీకా ఎవరు లేరు, ఇక నాకు కూడా ఎవరు లేరు, నాకు అవ్వలేదు, నాకు అయ్యలేడు, నాకు పెళ్లి కాలే, నాకు పేరటం కాలే.
అయ్యా లేరు.
నువ్వు నాతో రా, అత్తే నిన్ను ఆదుకుంటా నేను. ఈ అడవిలో వాడిగో అడవిలో అడవిలో వాడు ఏడవ రాదు, ఆత్మలని చుట్టం చేయరాదు అన్నారు.
ఏ నిరంజన్
అవు
కాబట్టి నువ్వు అడవిలో ఎందుకు వస్తావు పిల్ల, నువ్వు రా,
మరి అటు మాత్రం ఎవరు లేడని ఏ కాకి.
నీకు బుక్కడ తన్న మీద సాదుకుంటారా?
మరి నా ఇంటికైతే ఇంటికి వెళ్ళని తోటి దొరదలు లెక్క నా ఇంటికాడ సాదుకుంటారా అమ్మన్నప్పుడు మరి ఆ బిడ్డ కడ మాత్రం వచ్చింది. మరి ఎవరింటికి అన్నం పెట్టం కాబట్టి మాత్రం కాదని పోతే బుక్కెడు అన్నం దొరకదు.
దొరకదు దొరకదు.
ఇంతకన్నా కావలసిన భాగ్యం ఏంది? మరి నేను నీతోటి వత్తకని ఒక్క మాట, నీతోటి వస్తే ఈ పుట్టలకి వెళ్ళిన అన్న బయటకు పోతే మన నాన్న నాకు దొరుకుతాడా ఆగుమని మరి టేకుటాకులు తెచ్చింది పుట్టకెళ్ళ మీద కప్పింది, మడుబండలు తెచ్చిందని మాత్రం ఆకుల మీద పెట్టింది.
దొరకదు.
మరి నా అన్నకి అన్న మాత్రం టేకుటాకులే తలుపులు, ఈ మడుబండలే తాళాలు, నేను వచ్చేదాకా నా ఇదే పుట్టలు ఉండాలని మరి అట మాత్రం టేకుటాకులు మడుబండలు పెట్టింది.
గాలడు శ్రీరమపతి నాతోటి పాటుగా బయలు వెళ్ళింది పిల్ల రూపవతి.
మరి
నిమ్మబోతి నిమ్మగాతన నిమ్మ ఊది నిమ్మగాతన
మదనోమయారి
నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యో, నిమ్మ పళ్ళు ప్రజల పాలయ్యో, దామ పళ్ళు ఎవరి పాలయ్యో,
మదనోమయారి
పైన వయ్య పక్కల పాలయ్యో,
యో మదనోమయారి
పైన వయ్య పక్కల పాలయ్యో.
మదనోమయారి.
రూపవతిని ఈదుకొని శిరపతి మహారాజు ఏ పిల్ల, నువ్వు అన్నవండు, నువ్వు అన్నవండు, నాకింత పెట్టు, నువ్వు ఇంత తిను,
ఓ నాకు అన్నం అండరాదు, కూర అండరాదు, వంట పనే రాదు, వంట పనే రాదు.
అంత పని రాదా?
ఒక వంట పని రాయి మంచి పని వస్తుంది ఫోన్లకు.
నీ నీ అబ్బాయి నేను అరడ నేను అరడ తీసుకెత్తుకున్నట్టు నేను అది పెట్టారా నీకు?
మరి కాదా
ఈ గింత ఎత్తున్నావు, గేడు అన్నట్టు నీకు పువ్వు
మాకు అవ చెప్పిన బుద్ధి అవ చచ్చిపోతే చదువుకున్నాడు మా అయ్యే. మమ్మల్ని వండనీయలేదు, ఏ పని చేయలేదు, వండనీయలేదు, పండనీయలేదు, ఏ పని మా తండ్రి మాకు
పండని కదా పండని పండని.
ఓ వంట చేయని లేదయ్యా, ఏదైనా మగ బాయి కదా అన్న వండి
చెప్పలే. గట్ల వంట ఏంది,
ఇగో
పెట్టాడు.
వంట ఏందిరా
ఇగో ఆడపిల్లకు వంట పని రావాలి, నీకు రాదు కదా.
రాదు.
ఇక నేను చూపిస్తా, మరి రేపటి నువ్వు వండాలి.
ఏంటి
ఏంటిది
నేను అన్నం వండి ఇవాళ చూపిస్తా, రేపటి నువ్వు వండాలి.
నీకు వచ్చు కదా, ఇక నీకు వచ్చినాక మళ్ళీ నేను అన్నుడు ఎందుకు రోజు నువ్వే అన్నాక.
ఆ గట్టుంటుంది ముచ్చట. అన్న ఆడపిల్లకి అన్నం వంట రావాలి.
ఓ మొదలు చూచు పొలకు నేర్పాలి.
సరే ఇవాళ ఎట్లా నాకు నుంచి రేపడుతుంది, నాకు ఇవాళ ట్రైనింగ్ రేపడుతుంది నేను చేస్తా.
చాలా మాట,
ఏంటిది
ఇది గాంధీ.
ఇగో ఇది గంజు, ఇది మన ఇద్దరు
బాబా ఒక బియ్యం పెట్టి ఒక్కటే ఇంకా బియ్యం పెట్టి ఒక్కటే ఇంకా ఇంకేమైనా ఉన్నదా?
ఇవి కదా అన్ని చూపించారా బిడ్డ.
ఇగో గంజు మన ఇద్దరం కాబట్టి చెరొక గిలాస బియ్యం పోసుకుంటే చాలు.
ఇది గంజు. అయ్యో రెండు సిరొక్క గిలాస నీ బాంచ నువ్వు తింటే రెండు గిలాసులు తింటావు, నేను తింటా
చెరొక గిలాస, ఇగో రెండు గిలాస రెండు గిలాసాల బియ్యం ఇలా పోసిన, రెండు గిలాసాలు పోసినా నువ్వు ఇలా నీళ్ళు పోయాలి.
పోసినావు.
ఎన్ని పోస్తావు?
పోయా ఏ నాకు తెలియదు మరి
బిందెడు పోసావు, బిందెడు పోయకు. పోయి బియ్యం పోయి మూడు గిట్ల మందం నీళ్ళు ఉంటే చూసుకోవాలి. ఈ మూడు గిట్ల మందం ఇట్లా ఇట్లా పెట్టావా?
అవు పెట్టిన ఉన్నాయి.
మూడు గిట్లు ఉన్నాయా? అవి దీన్ని వంట పోయి పొయ్యి మీద పెట్టినాం అనుకో, ఇక మన కింద మంట పెట్టానుకో తిక్కడ తిక్కడ అంటే పొక్కలు పడుతుంది.
ఏ పొక్కలు
అట్టే సార్ అన్నట్టు మా మంచం ఉండదు ఇక ఆడికాడికి అది ఇట్లా అర్థం అంటారు.
ఆడికాడికి అవుతుంది. ఇట్లా అద్దు.
నబ్బరి నీ శరీరం బియ్యం పోయి అనుకున్నావా?
ఆ సెర బుక్ సెరిన్ని బియ్యం ముక్కుదాం, సెరి చెమ్మ నీళ్ళు తాగుదాం, పోదాం పొయ్యిల మీద కూర్చుందాం.
చెరుకులైతే బియ్యం
అవి వేడికి తిక్క తిక్క అంటే లోపల పొక్కలు పడతాయి.
అదే అదే పడుతుందా? నీ అవ్వ అర్థం కాదా? పోరి అవ్వ పోరి, అరే
అంతేనా?
ఇక దాని ఎందుకు అల్క అల్క ఉంటుందని చేసి పోతాం.
దీంతో నాకు ఆరటం ఉన్నదా?
మరి ఇక వండుడేంది, ఎదురు పెట్టుడేంది, పోయిన మంట పెట్టుడేంది, ఇదంతా ఆడటం కదా.
పొల్ల అనుకుంటుంది నాకు ఆరటం అంటనా? సరే వచ్చి అందాలి అని గట్ల అన్నామంటే అంటే రూపవతి అన్నది, అయ్యా నాకు అండరక కాదు, నువ్వు వండుతావా అన్నావని చూసిన గుణం కొట్టి చూసినావు అన్నది. అవో పోరి పౌరు పోతే అదట గుణం కొట్టి చూసిందట. ఇంకా నయ్య
మొగలు నమ్మద్దు, మొగలు నమ్మద్దు, మోసం చేస్తారు.
ఇంకా నన్ను కొట్టలే నీ అవ్వ, నా గుణం కొట్టి చూసినావు అని రూపవతిని అట్లా చదువుకుంటా అంటే చూడమమ్మా.
అవు
ఒకనాడు పిల్లగాడు తినబోతు రాదు ఏమన్నాడు? ఏ రూపవతి, ఓ నిన్ను ఊళ్ళో పోయినా, ఏ ఊళ్ళో పోతే అందరు అంటారు,
ఏంది ఏమని
అందరు మనం ముచ్చటే.
ఏ అందరు మనం ముచ్చటే.
మన ముచ్చట లంగ ముచ్చట దొంగ ముచ్చట
ఇప్పుడు మనం పెళ్లి చేసుకోలే, పెరణం చేసుకోలేదు, మన ఇద్దరు ఇంట్లో నుంచి వాళ్ళు ఏమంటారు ఎరికైనా, మేము వండినకుండా ఉన్నాం కాబట్టి తినకుండా ఉంటున్నాను.
చేసుకోలే. ఏమంటారు?
నేను అననే పడుతున్నా, విననే పడుతున్నా.
అవు నేను అడితేనే ఉంటే నువ్వు తింటేనే ఉంటే వాళ్ళు అన్నది నిజమేనా?
ఊరి యొక్క గా తిండి కాదు రాములా,
ఓ పోరికి ఇంకా ఆరేవు తెలియదు అయ్యా, ఆరేవు తెలియదు పోరికి.
మరి ఆ తిండి కాకపోతే ఏ తిండి?
ఆ తిండి కాదు, ఆ తిండి కాదు.
ఏంటిది అది?
నీ అమ్మ దీనికి రేపు కలవడాలి మంది ఇట్టడం అయితే తెలుసుకుంటలేదా?
చెప్పు చెప్పు.
ఇక అండినకుండా ఉంటుందా, తినకుండా ఉంటుందా? ఎదిగిన పోలా ఇంటున్నది నీ అమ్మ ముచ్చ పొడి అంటే నీ వయ్యర బట్టలు అయితే ఏమంటారు?
ఇగో నెత్తికి ఒక ముచ్చట చెప్పు.
ఇప్పుడు ఎదిగిన పొల్ల ఇంటున్నది, ఇంటుందిగా అటుకనే ఊరుకుంటారు వాళ్ళు ఇద్దరని అంటారు
ఉన్నది
అటు అంతనే ఉంటే నువ్వు తినబట్టి
మంది.
పో పోతూనే ఉంటే తింటేనా పోతారా తిన్నాను నెత్తి.
నీ పౌరుషాలు ఉండ పోగట్ట కదా, మనం పిల్లమ్మ లెక్కున్నామట
ఎవరంటారు?
మంది
మరి ఇద్దరం పెన్నమ్మ లెక్కున్నాము లోకం అంటారా?
అంటారు.
అయితే ఇక పోతా మరి నా అన్నున్న కాడికి పుట్టకడిపో.
ఇగో మందికి మనం ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? కానీ అన్న అలవాటు ఏమన్నంటే పుట్టకడి పోతాడు, పుట్టకడి పోయి అని నాకు నేను రేపు చెప్తే ఇదో రేపు చెప్తుంది నాకు.
ఇక అన్న భర్త కాయగడ్డలు తిని
కుదిరికి పోరు మెల్లగా.
వదిలిగించుకోవాలి.
అయితే ఇప్పుడు పిల్ల ఇక నువ్వేం బాధపడకు, ఇక మనం భార్య భర్త లెక్క మనం దండలు మార్చుకుందాం, ఇక మనం భార్య భర్త లెక్క ఉందాం. మంది అనుడు మంది అనుడు వీళ్ళ వాళ్ళ మాట పట్టుకోడు, మంది మన మన ముఖం ముఖం అవుతుంది.
మరి ఇద్దరాలు మూలమైతే లోకం కన్నల్లా వడము అని మనం రాదు అంటాం. మరి అప్పుడు అనుకున్నది కంటే మాత్రం బాలాను బావది దేవి. మరి నాకు ముందు పడి పెళ్లి చేసి అవ్వున్నదా, నాకు అయ్యి ఉన్నడా, ఉన్నో కన్నా పామైపాయి. మరి నేను పెళ్లి చేసుకున్నప్పుడు నేను కాదంటే నాకు ఏ కర్మ ఎట్లుండ కావచ్చు అమ్మా. ఎన్ని రోజుల బట్టి తీసుకొచ్చి కానీ ఒక్కరోజు నన్ను సిరుమాట లేదు. ఇంత సతిగుణవంతుడు చక్కని వాడు మొగడైనా కుదే అటు మాత్రం దొరుకునా నాకు. ఇంత అటు మాత్రం చేసుకున్నప్పుడు నేను ఎట్లా కాదందు. మరి అయ్యా నీకు ఇష్టమైతే నేను నేను చేసుకుంటా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అంతేనా?
అవును.
సరే పర్వాలేదు అన్నాడు. కానాడు రూపవతి పిల్లగాడు శిలభూపతి రాజు వాళ్ళు దండలు మార్చుకుంటారమ్మా. ఇద్దరు దండలు మార్చుకున్నారు. దండలు మార్చుకొని రూపవతును పిల్లగాడు శిలభూపతి రాజు కూడినాడు. కాపురాలు చెప్తే చూడవమ్మా భ్రమకూడి అందుకైనా ప్రాంతికి ఎలా తప్పినది ప్రాంతికల్లా ఎలా తప్పినామో అయ్యయ్యో రూపవతి చూడు ఎప్పుడు నిలదప్పినాదో ఎలా గడియాల కొద్దినైనా గర్భిణీలు పడుతుందమ్మా గర్భిణల్లాడేరు పడుతుందా.
అయ్యయ్యో రామ.
అట్లా కొన్ని రోజులైనా రోజులు గడితేమో
మరి గడియల కొద్ది గర్భిణి పెరుగుతుండగా బిడ్డకు ఏదో గడియల బిడ్డ అవసరం పోతూ ఉన్నదో.
అంటే
మరి అమ్మవారి గడ్డ మాత్రం ఏదో గడియల బిడ్డ అవసరం పోతున్నది అంటే ఏడవ గడియల ఎలక బండ్లు కోరుతుంది రూపావతి.
కొత్తకు తొమ్మిది గడియలు పంటకు పది గడియలు కడితే రూపవతికి రూపవతి గర్భాన్ని చూడమమ్మ చక్కనగా మళ్ళా బాలుడైనా చక్కనగా మన బాలుడైనా బాలునా జలవిచ్చినాడు.
ఆ
రూపావతి గర్భన చక్కని కొడుకెప్పుడు పుట్టినా తల్లి మీద మాత్రం పిల్లగారు మయాపి రోజులు పెడతాంటే ఇరవై ఒక్క రోజు నాడు శిలా భూపతి రాజు కొడుకు పేరు అమర భూపతి రాజు అని పేరు పెట్టిండు.
మరి అయిపోయా.
బాలుగా మన పేరునైనా అమర భూపతి రాజు. రాముడు రాముడు రూపవతి కొడుకును కాదుకున్న అమర భూపతి రాజు ఎక్కువలు ఎక్కువలా మగ పిల్లగాళ్ళకు మేనమామ పోలికలు పడతాయి. అన్న అపబాల రాజు ఎట్లా ఉన్నాడో అమర భూపతి గట్ల ఉన్నాడు. అరే కొడుకును చూస్తా ఉండరా అన్న అది కచ్చరా. అమర భూపతి రాజు ముత్తండి వాళ్ళ అన్న అపబాల వాళ్ళు అది కట్ట రూపవతి.
అయ్యా కొడుకును చూసుకుంటాను బాలారు బావాదిరా కొడుక మర భూపతి రాజా ఇయ్యల మేనమామ పోలికల నా గర్భాన తెలివించినవా అయ్యా. ఓరే అన్నా బాలుడా, నాగసరపోయిపోయిన అన్నయ్య, ఇయ్యల నా గర్భాన నీ రూపంతో కొడుకు నా కడుపులో పుట్టినవా. అయ్యో కొడుకును చూస్తా ఉంటాను అన్నగాది ఈ గతను. ఒరే కొడకయ్యల నిన్ను కొడుకని పిలువన్నా నా అన్న రూపు అన్నది కచ్చి నాయనా నా నోట అన్నా అనురాగంతో పిలువన్నా. ఇయ్య కొడుకును చూస్తా ఉంటాను అరగంట దేవుడా ఆ బిడ్డ వాడిని మాత్రం ఏడుతున్నది. ఇంత చక్కని కొడుకు పుట్టిండు, ఇవాళ నా తల్లి ఉంటే నా తల్లి ఉంటే బిడ్డ నీ గర్భాన్ని ఇంత చక్కని కొడుకుని నా ఎంత సంబరప ఎంత సంబరపడను, నా తోడ పుట్టిన అన్న ఎంత ఆనందపడను. ఇయ్యా దాయాతి బలగము నాకు ఎవ్వరూ లేరురా. అవ్వయ్య కడుపులో ఇద్దరు ముడితే చెట్టుకొక్కలం గుట్టకొక్కలం అయిపోతివి. భగవంత నాకు ఈ పాపి రాతి ఎట్ల రాతి నాకు. ఇయ్యా కొడుకును ముందర పెట్టిరో బాలారు బావాతిరో. అరగంట సేపు కన్న తల్లి కలకలకల కన్నీరు తీస్తుంటే ఈ కంట వరది ఇటే పోతున్నది, ఈ కంట వరది ఇటే పోతున్నా అమ్మా.
ఆ రూపం చూసిన మా కొడుకు అమరభూపతి రాజు ఆదుకుంటాను. ఇంతే ఇంతే పిల్లగాడు పెరుగుతాడు. ఐదేళ్ళ పిల్లగప్పుడు ధర్మ బల్లలో ఎత్తే కొడుకు రాంగా ఏడుతాను, కొడుకు బరిగి పోయినాక ఏడుతాను. ఒకనాడు అమరభూపతి రాజు అనుకున్నాడు, అరే రోజు మా అవ్వ ఏడుతాను, మరి నేను బడికి పోయినాక మా నాయన ఇట్లా మా అవ్వని అని అంటాను, అయింది మా అవ్వని నాకు దెబ్బ కొట్టిందా, మా అవ్వని తిడతాడా, ఇవాళ అడిగిన కావాలనుకున్నాడు. కన్న తల్లి బయటికి రూప.
ఆగురి ఒగ్గోలో సావచ్చింది.